కలుసు రెండు రాష్ట్రాలకు కలిసిన్నప్పుడు కూడా అక్కడ ఇస్తే మీరు బాధపడతారు అందుకని నేను ఫార్టీ త్రీ పర్సెంట్ కూడా కాకుండా అన్ని విషయాల్లో మీరు అంగన్వాడీ కానీ లేకపోతే ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దా డిమాండ్స్ అన్ని కూడా సానుకూలంగా పరిశీలించి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ మీరు చేసే ఆందోళన పట్ల నా ప్రగాఢ సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా ఆడబలంతా లో కానీ ముఖ్యమంత్రికి మాత్రం కనిక లేదు వరదలు కట్టుకొని తిరిగే పరిస్థితిలో ఉన్నాడు నిన్న మొన్న మీరు చూస్తున్న నీ ఆవేదన రైతు చనిపోయారు ఒక అంగన్వాడీ ఒక చనిపోయారు ఇప్పుడు కూడా చూస్తా దగ్గర ఒకటెక్కడ సమస్యలు పడిపోయాయి హాస్పిటల్ బిడ్డయ్యారు ఇలాంటి చాలా జరుగుతున్నాయి చాలా బాగా ఆవేదన దీన్ని ప్రభుత్వ యొక్క తీరుని గట్టిగా ఖండిస్తున్నా మనస్ఫూర్తిగా దీన్ని సహకరిస్తున్నా నీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి కోరికలన్నీ నా మనసులో ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి తప్పకుండా మన ప్రభుత్వ ఎలక్షన్ మేనిఫెస్టో పెడతాం పెట్టి మీకు న్యాయం చేస్తానని చెప్పి అనిపిస్తున్నాయి பெட்டி வா

చాలా చాలా సార్ దృష్టి తీసుకెళ్ళినా ఎలాంటి న్యాయం జరగలేదు దయచేసి మీరైనా పరిశీలించిన లోకంగా చాలా సమస్యలు ఉన్నాయి మా సమస్యలన్నీ పరిష్కరిస్తామని పరిష్కారం మీరు పరిష్కారం చేస్తారని ఆశిస్తూ మీకు ఎన్నికలు ఇచ్చాం సార్ చాలా ఉన్నాయి చాలా చాలా చోట్ల అసలు